హెల్దీ రొట్టి. దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్ తురుము, ఉప్పు, జీలకర్ర వేసుకొని బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. అలాగే దీనికి కావాల్సిన పిండి వచ్చి అరకప్పు వచ్చి గోధుమ పిండి, అరకప్పు వచ్చి బియ్యపు పిండి, 2-3 స్పూన్లు రాగి పిండి వేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఈ బ్యాటరీని ఇడ్లీలాగా కానీ, దోశలాగా కానీ, రొట్టెలాగా కానీ, పొంగనాల్లాగా కూడా చేసుకోవచ్చు. అలాగే ఒక అరకప్పు అయితే పెరుగు కూడా వేసుకోండి, పులుపు కోసము బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం వాటర్ వేసి బాగా బ్యాటరీలా కలుపుకోవాలి ఇలాగా. అలాగే పొయ్యి అయితే అంటించేసి దోశ పెనం అయితే పెట్టేసేసాను. కొంచెంగా ఆయిల్ అప్లై చేసేసి దోశ అయితే పోసేసాను. నేనైతే దోశ పోసేసాను. దీంతోనే పొంగనాలు కానీ ఇడ్లీలాగా కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. రొట్టెకైతే కొంచెం గట్టిగా కలుపుకొని చేత్తో ఒత్తుకున్నామంటే రొట్టె అయితే రెడీ అయిపోతుంది. ఇలా టేస్ట్ దీనికి కాంబినేషన్ చట్నీ కూడా చేసుకోవచ్చు. చట్నీ లేకపోయినా ఉట్టిదైనా తినేసేయచ్చు. డైట్లో ఫాలో అయ్యే వాళ్ళు ఇది కానీ తీసుకున్నారంటే చాలా బెస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.